కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీ కైరంకితమై పని చేసి మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీ కైరంకితమై పనిచేసి మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవ, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అనుశక్తికి కోటి రెట్లు మీ సమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
హలో కలెక్టర్ గారి ముద్దుల పెళ్ళాం, మస్తుగా ముస్తాబా ఎదురు చూస్తున్నావు. నీ మొగుడి కోసమా లేక నాలాంటి మగసరి ఉన్న పరాయి మొగుడి కోసమా?
ఛీ, దుర్మార్గుడా, ఎవరు నువ్వు?
నీలాంటి అందగత్తెల పొందు కోసం పిచ్చిగా పరితపించే పశుపతిని, కన్నేసిన ఆడదాన్ని తనివి తీరా అనుభవించే కామాంధుణ్ణి, ఈ స్టేట్ సర్కార్ని తన కనుసైగతో శాసించే మైనింగ్ మాఫియా దానికి ముద్దుల తమ్ముణ్ణి, మగువల మాన ప్రాణాలు తీసే మగాణ్ణి మగాణ్ణి గజేంద్రవర్మని.
పిచ్చి మాటలు కారు కూతలు కట్టి పెట్టి వచ్చిన పనేంటో చెప్పు.
వస్తున్నా, అక్కడికే వస్తున్నా. నీలాంటి అందాల రాక్షసిని అందగత్తెని పక్కన పెట్టుకుని ఫుల్గా ఎంజాయ్ చేయాల్సింది పోయి నీ మొగుడేమో సమాజంలోని సమస్యలపైన వ్యవస్థలపైన పోరాటాలు చేస్తూ మా మట్టి మాఫియాని మసి చేసి మా వ్యవస్థలను మంటగలపాలని చూస్తే చేతులు కట్టుకుని చూడడానికి మేమేమి చేతకాని దద్దమ్మలం కాదు. మా దారి కట్టొస్తే అడ్డంగా నరికే అంధకాసురులం.
రే, నా భర్త ఎవరో తెలుసా? సింహం, సింహం, నరసింహంలా అంటాడు. అలాంటిది నీలాంటి బురద పాములకు భయపడితే రకం కాదురా.
మేము బురద పాపంలేం కాదు, బుసలు కొట్టి వదిలేయడానికి. త్రాచు, కోడె త్రాచు, కోడె త్రాచు కన్నా ప్రమాదకరమైన వాళ్ళు
ఏ మీరు
కాటేస్తే డైరెక్ట్ గా కైలాసానికి.
మీలాంటి విష సర్పాలని కూడా మీ కోరలు పీకి కాటికి పంపించగలరా నా భర్త?
ఏమి చూసుకునే నీకింత పొగరు? వాడున్నాడన్న ధైర్యమా లేక ఆడదానివన్న అహంకారమా? అడ్డగోలుగా మాట్లాడుతున్నావు.
ఛీ! ఈ రోజుల్లో ఆడదాన్ని బలాత్కారం చేసుకొని అమాయకురాలని బలాత్కరించి మగాళ్ళు తెగ రెచ్చిపోతున్నారు చూడు. అయినా మీరు రెచ్చిపోగానే మేము గాజులు తొడిగి కూర్చుంటాం అనుకున్నావారా? ఈ రోజులు పోయాయిరా, ఈ రోజులు మారాయి. ఆడపిల్లని పట్టుకుంటే మారి మసైపోయే రోజులు వచ్చాయిరా.
కాళిక, భ్రమరాంబిక, కలలు కంటున్నావా కోమలాంగి?
కన్నేసిన దాన్ని కోరిక తీర్చుకుని కాటికి పంపి మాలాంటి కాలయములు ఉన్న కాలం ఇది. మమ్మల్ని ఎదిరించే దమ్ము గాని ధైర్యం గాని మీ ఆడజాతికి లేదు, రాదు కూడా.
రేయ్, మీరు చావుకు ఎదురు వెళ్తున్నారు, సింహాన్ని ఢీ కట్టుకోవాలని చూస్తున్నారు. ఇక మిమ్మల్ని ఆ భగవంతుడు కూడా మీ చావు నుంచి మిమ్మల్ని కాపాడలేరు.
ఎక్కడే ఎక్కడా సింహం కనిపించట్లేదు. నన్ను చూసి భయపడి దాక్కుందా, లేక నాపై దాడి చేసే దమ్ము లేక బొజ్జుందా? రమ్మను, ఆ సింహాన్ని సమాధి చేసి నీ శీలంతో చెడుగుడాడతా.
రేయ్, నీలాంటి ఊర కుక్కలు మొరిగినంత మాత్రాన పులిలో పౌరుషం తగ్గదు, సింహం గర్జించడం మానదు. మర్యాదగా వచ్చిందని ఇక్కడ నుండి వెళ్ళు.
ఇప్పుడు నీ ప్రాణాలు కాపాడడానికి ఏ పులి వస్తుందో, నీ శీలాన్ని చిత్తడి కాకుండా చూడటానికి ఏ సింహం వస్తుందో రమ్మను, చూస్తా.
వద్దు, దగ్గరికి రావద్దు. వద్దు.
తలకు మించిన పనులు చేస్తున్నావంటే తల పండిన కలెక్టరు అనుకున్నా, కానీ చూస్తే తెలివైన వాడిలా ఉన్నావు. ఇలా తెలివై తెలివి తక్కువ పనులు చేయకూడదని నీకు తెలీదా రాజారాం?
ఎవర్రా నువ్వు? ఈ సింహం ముందుకొచ్చి చిత్తకార్తి కుక్కలా మరుగుతున్నావు?
నేనెవరు నీకు తెలుసా రాజారాం? ఈ మాఫియా లీడర్లకు అధిపతిని, మైనింగ్ సామ్రాజ్యానికి దళపతిని, మాఫియా మైనింగ్ డాన్ని, అపర కుబేరుణ్ణి, అనితర సాధ్యుణ్ణి. కొండను పిండి చేసి మట్టిలోని మాణిక్యాల కోసం అడ్డు వచ్చిన ఆఫీసర్లను, ఎదురొచ్చిన పలనాటి వీరులను అడ్డంగా నరికేసిన నరకాసురులను, ఈ ప్రభుత్వాన్ని నా గుప్పిట్లో పెట్టుకుని ఈ స్టేట్ని గడగడలాడిస్తున్నా గండరగండుండే విజేంద్ర విజేంద్ర వర్మని.
అంటే ఈ ఫారెస్ట్ ఆఫీస్ ఫారెస్ట్ లో అక్రమ మైనింగ్ జరిపిస్తున్న దోపిడీ దొంగవి నువ్వేనన్నమాట.
చూడు కలెక్టర్, ఈ ఏపీలో ఈ ఏపీలో ఆఫీసర్లకు ప్రభుత్వం ఇచ్చే జీతాలతో పాటు మేము ఇచ్చే లంచాలు తీసుకొని మాకు అమ్ముడుపోతారు. మా మాట వినని నీలాంటి మొండి ఘటాలను ప్రాణం తీయాలన్నా మానం తీయాలన్నా నా తమ్ముడే చూసుకుంటాడు. కానీ నీ విషయంలో నేను ఎంటర్ అయ్యానంటే నువ్వు ఎంత గట్టిగుడివో నాకు అర్థమవుతుంది. నీలాంటి అసాధ్యులను అంతమంది ఇచ్చిన చరిత్ర నాది.
మర్యాదగా చెప్తున్నా,
చట్టం న్యాయం మా చేతుల్లో నలిగిపోవాల్సిందే.
రే రే విజేంద్ర వర్మ, సింహాన్ని సంహారం చేయాలని చూడకు. అది వేట మొదలు పెడితే గావు కేక పెడతావు. నువ్వు పాకిస్తాన్ లో ఉన్న పక్క రాష్ట్రం పారిపోయినా ఎక్కడికి వచ్చానా సరే నిన్ను వేటాడి చంపుతుంది.
ఏ రాజారాం, నేను చిటికేస్తే సీఎం సీటే తగలబడిపోతుంది. అలాంటిది ఒకే ఒక్క జిల్లాకి కలెక్టర్వి నన్ను నన్ను అంతం చేస్తానని నా మీదే కాలు దువ్వావు. కాలగర్భంలో కలుపుతానని కాలంతకుడిలా కారు కోతలు కూస్తున్నావు. నీలాంటి నీలాంటి అసాధ్యులను అంతమందిచ్చిన చరిత్ర నాది.
రే నీవు నీలాంటి విడత ఊపులకు మిడత మిడిచిపాటలకు ఊగిపోరురా ఈ నరసింహం. ఉగ్ర నరసింహమై వేట మొదలు పెట్టక ముందే ఇక్కడి నుంచి పారిపో. ఆయువుతో అయినా బడుగు అడుగు బయటకు పెడతావు, లేదంటే ఇక్కడి నుంచి నీ శవమే బయటకు వెళుతుంది.
నీలా తొడగొట్టి నన్ను పడగొట్టాలని చూసిన ఆంధ్ర మనగాడైనా, పలనాటి వీరులైనా, పగపట్టిన సింహాలైనా, కాలగర్భంలో కలిపిన పాతాళ భైరవుణ్ణి.
రే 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 విజేంద్ర వర్మ, ఎంతో మందిని చూశావు కానీ నన్ను చూడలేదుగా. ఒక్కసారి డిసైడ్ బర్ర దిగానంటే నాతో పెట్టుకోకు. మర్యాదగా చెప్తున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నీలాంటి గర్జించే సింహాలను, ఛాలెంజ్ చేసే చిచ్చర పిడుగులను కాలగర్భంలో కలిపిన కాలకేయుణ్ణి, నీలాంటి కారభయుణ్ణి గతం చేయడానికి ఈ కాలనాకికి నిమిషం పట్టదు.
రే విజేంద్ర వర్మ, నీకు మరొక్కసారి మర్యాదగా చెప్తున్నా, అంతకు మించి నువ్వు యుద్ధం చేయాలంటే రా, రాసుకుందాం రా, నీ ప్రతాపం నా ప్రతాపం చూపిస్తా రా.
ఏయ్ రాజారాం, కురుక్షేత్రం చూసినా కలియుగం చూసినా మాలాంటి రాక్షసులు పుడుతూనే ఉంటారు. వాళ్ళనే అంతం చేయాలనుకోవడం నీ అవివేకమే రాజారాం.
విప్లవ వీరులు, ఉద్యమకారులు పుట్టిన దేశంరా నాది. ఆంగ్లేయులు తెల్లదొరలు ఎంతో మంది ప్రయత్నించారు నా దేశం కోసం, కానీ వాళ్ళకు వెన్ను చూపి వాళ్ళను తరిమి కొట్టిన చరిత్ర నా ఈ భారతదేశాన్ని. అలాంటిది నీ అలాంటి నీచుడు నా భారతదేశం మీద కాలు మోపాలని చూస్తే నేను ఒప్పుకోను.
ఏయ్ రాజారాం, ఈ విజేంద్రవర్మతో విరోధం పెట్టుకుంటున్నావు, చచ్చిపోతావు. రే
రే రే ఈ సింహంతో వేట మొదలెట్టాలంటే నీకు మరో జన్మ కావాలరా. ఈ జన్మ సరిపోదు, పోయి మరో జన్మరా, చూసుకుందాం. వస్తా.
రే వెళ్తున్నా, కానీ నిన్ను వదలను. ఈ విజేంద్రవర్మతో విరోధం పెట్టుకున్నా ఎవడైనా సరే అల్లకాటికి పోవాల్సిందే.
ఇల్లు బంగారు.